స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
మంత్రి హోదాలో ఉన్న వ్యక్తి ప్రభుత్వ కార్యక్రమాల్లో హాజరైతే సాధారణంగా 1-2 ఫంక్షన్లు పంపిణీ చేసి మీడియాతో మాట్లాడి వెళ్ళిపోవడం సహజం. అయితే రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ విషయంలో పూర్తి భిన్నంగా చెప్పవచ్చు. పెన్షన్ పంపిణీకి వచ్చిన ఆయన ఇంటింటికి తిరుగుతూ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వాళ్లతో మమేకమై వారి సాధక బాధకాలు తెలుసుకొని ఆ కుటుంబంలోని సభ్యుల ఆప్యాయంగా పలకరిస్తూ ఉంటే పెన్షన్ తీసుకుంటున్న బాధితుల కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తమను ఇంత ఆప్యాయంగా పలకరించిన ప్రజాప్రతినిధులు, అధికారులు లేరని మొట్టమొదటిసారిగా ఇలాంటి మంత్రివర్యులను చూస్తున్నామని ప్రజలు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. తెనాలి నియోజకవర్గం నందివెలుగు గ్రామంలో వికలాంగుల విడో పెన్షన్లను మంత్రి నాదెండ్ల మనోహర్ చేతుల మీదుగా లబ్ధిదారులకు అందజేశారు. నందివెలుగు గ్రామానికి చేరుకున్న మంత్రి మనోహర్ గ్రామస్తులను ఆప్యాయంగా పలకరిస్తూ నూతనంగా మంజూరైన విడో పెన్షన్లను అందజేశారు. అదేవిధంగా ఇంట్లోనే మంచం మీద ఉన్న వికలాంగులను పలకరిస్తూ వారిని ప్రభుత్వం ఆదుకుంటుందని, అధైర్యపడవద్దంటూ వారికి ధైర్యం చెప్పి పెన్షన్ నగదును అందజేశారు. అదేవిధంగా వారి ఆరోగ్య పరిస్థితిని ఎప్పటికప్పుడు గమనించాలని సంబంధిత సిబ్బందిని ఆదేశించారు. అదేవిధంగా గ్రామంలో రోడ్లు లేక వర్షం పడితే ఇబ్బంది పడుతున్నాం, మురుగు కాలువలు లేకపోవడంతో నీరు నిలిచిపోయి రోగాల బారిన పడుతున్నామంటూ ఆ ప్రాంత ప్రజలు చెప్పడంతో వెంటనే 30 లక్షల రూపాయలతో రోడ్లు, మురుగు కాలువలు ఏర్పాటు చేయాలంటూ అధికారులకు పురమాయించారు మంత్రి మనోహర్.
అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నామండి.
చాలా చక్కగా నీట్గా పెట్టుకున్నారా ఇల్లు? సదుపాయాలన్నీ బాగానే ఉన్నాయా?
పర్వాలేదండి, బాగానే.
ఇంకేంటి సమస్యలు ఏంటి చెప్పండి.
ఏం లేదండి, మాకు ఆ ఒక్క రోడ్డు ఒకటి వేస్తే సరిపోయిద్ది.
చేపిచ్చేస్తాను.
అది.
మార్చ్ లోపు మీకు ఆ రోడ్ పూర్తి చేపిస్తాను,
ఓకే.
ఆ రోడ్లను సార్ కత్తి ఇటేపు కూడా రోడ్లు ఉంటాయి సార్ కదా సార్.
సరేనా? ఏంటండి?
రోడ్లు ఇటేపు కూడా మరి
అదే నేను ముందు ఈ మాట ఇచ్చాను. ఆ రోడ్డు మాత్రం బ్రిడ్జ్ దగ్గర నుంచి మీకు వచ్చేటట్టు ఇబ్బంది లేకుండా
అది.
సరే,
ఇమీడియట్గా వేపిస్తాను, ఇమీడియట్గా వేపిస్తాను, సరేనా?
ఓకే. ఓకే. ఓకే.
అదే కొద్దిగా ఇబ్బందిగా ఉంది సార్.
చేపిస్తాను, ఇమీడియట్గా వేపిస్తాను.
సరే సార్.
అదేమైనా ఇష్యూ ఉందా మనకి? ఏమైనా ల్యాండ్ ఏమైనా ఆ రోడ్డు బ్రిడ్జ్ దగ్గర నుంచి ఇక్కడ వరకు టేకప్ చేసేయండి. అది పంచాయతీ కిందే ఉందా? పంచాయతీ కిందే ఉందా? ఏమైనా ఎంక్రోచ్మెంట్స్ ఏమైనా ఉన్నాయా?
ఎంక్రోచ్మెంట్స్ ఏముంది సార్ దాదాపు.
టేకప్ చేయండి ఇమ్మీడియట్గా. లెఫ్ట్ టర్న్లో కూడా కాలువ మరి దారుణంగా ఉంది అక్కడ. అది కూడా వచ్చేటట్టు చూడండి. ఫ్లో అటు వచ్చేటట్టు నీట్గా ప్లాన్ చేసి అది కూడా పెట్టించేసేయండి. నువ్వే ఒక్కదాన్ని ఉంటున్నావా?
ఒక్కదాన్నేనండి.
పని చేసేవాడు కాదు, నేను చేసుకొచ్చాను.
నువ్వేం చేస్తుండే దానివి?
నేను పట్టి మీ బొట్టల ఇళ్ళలో పనులు చేసుకొని బతికేదాన్ని. ఇక ఆయన మొన్న ఈ మధ్యనే చచ్చిపోయాడండి.
సో గతంలో సంవత్సరాలు వెయిట్ చేయాల్సి వచ్చేది పెన్షన్కి, అవునా?
మీరు రాగానే
ఇప్పుడు మీకు నెల రోజుల్లోనే మీకు పెన్షన్ ఇస్తున్నాం ఇప్పుడు.
అదేనండి సంతోషం అండి మీరు.
లేదు తప్పకుండా. అంటే నువ్వు కష్టాల్లో ఉన్నావు, నేను ఆదుకోవాలి కదా, మా బాధ్యత ప్రభుత్వం నుంచి. తప్పకుండా ఎప్పుడు కూడా పేద ప్రజలకు అండగా ఓపెన్ it and give it. పేద ప్రజలకు అండగా ఉండాలనేదే కదా మేము చేసే ప్రయత్నం.
రాగానే నెలలోనే చేశారండి, అందుకే చాలా సంతోషంగా ఉంది.
తప్పకుండా జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. పోతుందా? జాగ్రత్త. ఫస్ట్ పెన్షన్ ఇట్లా ఇచ్చేది మీకే. జాగ్రత్త జాగ్రత్త.
పింఛని కాగితాలు పెట్టా, పింఛని రావటల్లా. నాకెవరు పెట్టేవాళ్ళు లేరు. కొడుకు కూడా చచ్చిపోయాడయ్యా.
లేదు, బాధపడబాకు, బాధపడబాకు, బాధపడబాకు.
నాకెవరు లేరు, ఎవరు లేరు. నేను ఒక్కదాన్ని.
ఆయనకు వచ్చేదా పెన్షన్?
వచ్చేది, వచ్చేది.
ఆయనకు వచ్చేదా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇక్కడ ఎంపీడీఓ గారు
ఇంకా పెన్షన్ సైట్ ఓపెన్ అవ్వాలి.
ఇమీడియట్గా ఇవ్వండి, ఏర్పాటు చేయండి, సరేనా?
అలాగే.
నేను నీకు నెల రోజులు ఏం పర్లేదు, నేను నెల రోజుల్లో చెప్పి చెప్పిద్దాం, సరేనా?
అందుకని నిన్ను అడుగుదామని వచ్చాయా అయ్యా.
ఇప్పుడు ఇమీడియట్గా చేపిస్తాను, ఇమ్మీడియట్గా చేపిస్తాను, చేపిస్తాను, చేపిస్తాను.
సరేనయ్యా, సరే అయ్యా.
జాగ్రత్త,
చివరి ఇల్లు అయ్యా.
జాగ్రత్తగా తీసుకెళ్ళండి ఆమెని, జాగ్రత్తగా తీసుకు. స్పౌస్ డెత్ కేసెస్ ఏమైనా ఉంటే we'll take it up. November spouse death case కాబట్టి ఇమీడియట్గా టేకప్ చేయండి. అది నాకు నోట్ పుటప్ చేయండి, ఇమీడియట్గా చేపిస్తాను.
తోట కనకదుర్గ మేడం, తోట కనకదుర్గ. కనకదుర్గ.
ఇవ్వండి ఆ వివరాలు ఇవ్వండి, ఎంపీడీ గారికి ఇవ్వండి, మీరేమో రాసి పంపించేసాను. నమస్కారం.
క్యాన్సల్ అయ్యా.
క్యాన్సర్ వచ్చిందండి.
ఓకే ఓకే. ఏం చెప్పారు?
క్యాన్సర్ వస్తే ఒకసారి చేశారండి ఆపరేషన్, పక్క చేశారు దవర, మళ్ళీ రెండోసారి వచ్చిందండి.
ఇటు పక్క చేశారయ్యా, ఇటు పక్క చేయమన్నారయ్యా. ఇంకా ఒమేగాలండి, గుంపు ఒమేగాల.
ఎక్కడ చూపించావు?
ఈ పక్క చేయమన్నారు, ఇంకా ముదిరిపోయింది చేయమన్నారయ్యా.
చూపించుకుంటాక ఆర్థిక సమస్య లేదండి.
పెళ్ళాం పిల్లలు ఎవరు లేరు, వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఏదన్నా సాయం చేయండి అయ్యా.
You take up in that thing, we have that facility, no, where we can give the cancer patients.
Okay.
List చేయించండి, లిస్ట్ చేయించండి.
ప్రపోజల్
సార్ నమస్తే
ఎవరు చూసుకుంటున్నారు ఆయన్ని?
మేమే చూసుకుంటున్నాం,
వాళ్ళ చెల్లి అంట సార్.
ఇక్కడ ఎవరు?
తల్లిదండ్రులు ఉన్నారు.
ఇక్కడ సచివాలయం నుంచి ఎవరు?
వెల్ఫేర్.
ఈ డీటెయిల్స్ కూడా తీసి పంపించండి, చేపిద్దాం, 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 చేపిద్దాం.
సరే సార్.
సార్ నమస్తే సార్.
అమ్మా
పాపకు కూడా కడుపులో సంవత్సరం 2 నెలలప్పుడు క్యాన్సర్ గడ్డ వచ్చింది సార్. ఒక కిడ్నీ తీసేశారు. పెన్షన్కి సంబంధించి
ఒక కిడ్నీ తీసేసారండి సార్ పాప.
తిరుపతిలో కీమోథెరపీ కూడా ఇచ్చారు సార్ సిమ్స్లో.
ఇప్పుడు ఎట్లా ఉంది?
పర్లేదు సార్, కాకపోతే కిడ్నీ లేదు సార్, పెన్షన్ చెప్తారని.
Take that case. ఇప్పుడు కొన్ని క్రిటికల్ కేసెస్ ఐడెంటిఫై చేయండి మీరు, ఏదో రొటీన్గా చేయొద్దు మీరు పని.
అంటే వీళ్ళకి సదరము 40% కన్నా తక్కువ ఇచ్చారు సార్, అందువల్ల పెట్టలేకపోయాను.
ఓకే, అది నీ స్థాయిలో అవ్వదు కదమ్మా, అవునా కదా?
అదే సార్, అవును సార్.
నువ్వు చెప్పాలిగా మరి.
ఓకే.
మీరు డోర్ టు డోర్ చేసుకున్నప్పుడు పెన్షన్ డిస్బర్స్మెంట్ అప్పుడు ఇటువంటి క్రిటికల్ కేసెస్ని మీరు ఐడెంటిఫై చేసి ఇవ్వండి. మీరు స్పెషల్ శాంక్షన్ తెప్పిస్తాను, నేను స్పెషల్ శాంక్షన్ తెప్పిస్తాను.
ఓకే సార్. అదేలేండి.
తీసుకోండి, తీసుకోండి, తప్పకుండా ఇవ్వండి, తీసుకోండి, వివరాలు ఇవ్వండి, చేపిస్తాలే అమ్మా, సరేనా? ఏం చేయగలుగుతాం ఆ వివరాలను రాసుకొని దాన్ని బట్టి చూసుకోండి. అమ్మా నమస్కారం.
నమస్కారం సార్. నాకు మీ ద్వారాగా పెన్షన్ వచ్చింది అంతకుముందు ప్రభుత్వంలో. నాకు ఇళ్ళ స్థలం పెట్టుకున్నా రావట్లేదు సార్. మా అమ్మాయి పేరు వచ్చింది, నీ పేరు, మీ అమ్మాయి పేరు వచ్చింది, నీ పేరు రాదని తీసేశారు.
అంటే కుటుంబంలో ఒకరికి ఇస్తారు కానీ మరి చెక్ చేయండి ఒకసారి, ఆ లిస్ట్లో చూడండి ఒకసారి.
సార్. నాకు ఒక కొడుకున్నాడు. నేను 3 సార్లు పెట్టాను సార్, రాలేదు. ముగ్గురు పిల్లలు, అద్దెకుంటున్నాము.
ఓకే చూద్దాం. అప్పుడు చాలా అవకతవకలు జరిగినాయి, అప్పుడు పేర్లన్నీ అర్హత ఉన్న వాళ్ళకి ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇచ్చారు. రాసి పెట్టుకుందాం. ఈ రెండు పేర్లు రాసుకోండి, నేను చెక్ ప్రభుత్వం నుంచి మిగతా సదుపాయాలు వస్తున్నాయా మీకు? రేషన్ అవన్నీ బాగానే ఇస్తున్నారా? ధైర్యంగా ఉండండి, మీకు ఏం కావాలి, ప్రభుత్వం ఉన్నాం కదా గవర్నమెంట్ నుంచి మేము చూసుకోవడానికి. ధైర్యంగా ఉండండి, ఏం పర్లేదు. ప్రభుత్వం నుంచి అందరం ఎందుకు అట్లా? Why local who is the సచివాలయం ఎవరు చూసుకుంటున్నారు?
Welfare assistant sir. నమస్తే సార్.
కలిసావా ఎప్పుడైనా వచ్చి?
సార్ ఎవ్రీ మంత్ వస్తాను సార్, నేనే పెన్షన్ ఇస్తాను ఆమెకి.
అంతే అయిపోయింది మన పని.
మాట్లాడతాను సార్, అడుగుతాను, మాట్లాడతాను సార్.
కొంచెం హ్యూమన్ టచ్ లేకుండా మీరు మెకానికల్గా చేసుకుంటూ వెళ్తే
లేదు సార్, మాట్లాడతాను,
పాపం ఆమె ఒక్కలే ఉన్నారు, ఆమెకి ఎవరో ఒకరు తోడుగా నిలబడినట్టు ఉండాలి కదా, మాట్లాడాలిగా మీరు కూడా అప్పుడప్పుడు వచ్చి.
మాట్లాడతాను సార్, మాట్లాడతాను sir.
డ్యూటీలాగా పెట్టుకోండి మీరు.
Okay sir,
వచ్చి పలకరించి పాపం ఆమెకి ఏం కావాలో, ఏమైనా కావాలా, రేషన్ అందుతుందా లేదా,
okay sir,
ఇంకా నిబంధనలు ఉన్నాయా అడగండి.
okay.
అంతమంది 8 మంది 10 మంది ఒక సచివాలయం ఏం చేస్తున్నట్టు? Such things only will make a difference పాపం వాళ్ళకి. జాగ్రత్త, మీ ధైర్యంగా ఉండండి అమ్మా, సరేనా? ధైర్యంగా ఉండండి, ఏం పర్లేదు, ఏం పర్లేదు, ధైర్యంగా ఉండండి, ఏం పర్లేదు. ఇది ప్రతి నెల మీకు పెన్షన్ ఇవ్వడం అనేది కాకుండా మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే మీరు చెప్పండి అమ్మా, మీరు సరేనా? మీరు తప్పకుండా చెప్పండి, ఇబ్బంది లేదు. అక్కడ ఎవరు పూడ్చారు? అక్కడ ఎటు పోతుంది నీళ్ళు చెప్పండి. అట్లా పూర్తి చేస్తే మీరు కాలువని
లేదండి, వస్తుందండి నీళ్ళు ఇటు నుండి వచ్చేసి వస్తుంది.
అమ్మ, నాకే మీకే ఇబ్బంది, నాకు ఇబ్బంది కాదు, అవునా?
అదేలేండి, కాకపోతే బండలు బండలు తీసేసేస్తారు.
మీరు అట్లా పూర్తి చేస్తే కాలువ నీళ్ళు ఎట్లా పోతాయి చెప్పండి, చెప్పండి. ఇప్పుడు వర్కర్లు
రాళ్ళ మీద బట్ట వేసి ఇసుక పోసాం మొన్న ఇల్లు కట్టుకుంటే.
వచ్చి ఎంత క్లీన్ చేసినా కూడా ఉపయోగం ఏముంది? అట్లా పూర్తి చేస్తే ఎట్లా మీరు అక్కడ చెప్పండి? ఎవరైనా సరే అట్లా అట్లా అంత మూర్ఖంగా ఆలోచించకుండా అట్లా చేస్తే ఎట్లా? కాలువలు కలపడానికి మీరు కలవాటు వేసుకోకుండా రోడ్లు వేసేస్తే ఏంది ఈ వ్యవస్థ? ఏదో సున్నా కొట్టేసి వదిలేద్దాండి, ఎట్లా అది ఎక్కడ పోతుంది ఇది? ఇప్పుడు దీనికి ఒక మార్గం ఉండాలి కదా, ఒక దారి ఉండాలి కదా. నేను ప్రతిసారి అదే చెప్తున్నాను, డ్రైన్ చేసేటప్పుడు మీరు స్లోప్ మెయింటైన్ చేసుకోకపోతే ఏ ఇంటికి ఆ ఇంటికే సరిపోతుంది కదా. ఎక్కడ ఈఓ ఎక్కడ?
మీరు ఇక్కడ శానిటేషన్ డ్రైవ్ చేయాలి, సరేనా? మన కల్కులు అనుకున్నాం కదా మనం, సేమ్ అట్లా నందివెలుగు టేకప్ చేయండి. నెక్స్ట్ వీక్ ఇంకోసారి ఇట్లా కనపడితే you will be held responsible. ఓకేనా? ఏదో హడావిడిగా సున్నం కొట్టేస్తే అయిపోతుంది అనుకుంటే కరెక్ట్ కాదు అది. సమస్య లేదు, క్లీన్ అయిపోవాలి. మీరు జాగ్రత్తగా చూసుకోండి, మీరు బాధ్యత మీది. వీళ్ళు ఎట్లా ఉంటారు, ఎన్ని రోగాలు వస్తాయి దీనివల్ల. అక్కడే వాటర్ పంప్ ఉంది.
మార్గం కూడా క్లోజ్ చేసేస్తున్నారు ఎక్కడికక్కడ.
ఏం బాబు పవన్, నీకేం ధైర్యం చాలదా ఏంటి? నీకు ధైర్యం చాలదా ఏంటి? తవ్వించు, కాలువలు తవ్వించు, కాలువలు తవ్వించు. టేకప్ చేయి. ఒక ముందు నువ్వు రోల్ మోడల్గా ముందు టేకప్ చేయి, దాని తర్వాత మనం ఫండ్స్ తీసుకొచ్చి రోడ్లు వేయించేస్తాను. నెక్స్ట్ మనం ఫేజ్కి అది పెట్టుకుందాం, కాలువలు పెట్టుకుందాం, సరేనా? ఒక జేసీబీ తెప్పించి మొత్తం let the water go first. ఏదో ఎవరు పడితే వాళ్ళు రాళ్ళు వేసేసుకుని ఎవరు పడితే వాళ్ళు జాగిర్లాగా చేసుకుంటే దేనికి? అక్కడ వాటర్ పంప్ ఉంది, అక్కడ ఆ పరిస్థితి చూడు ఎట్లా ఉంది అసలు.
వేస్ట్ వాటర్ అసలు మాకు పోవండి, మా ఇల్లు ఇదే. అసలు నీళ్ళు పోక చాలా ఇబ్బంది పడుతుంది. దానివల్ల దోమలు కూడా మాకు రోడ్లు వారం వారం మేడం ఏదో ఒక బాధ్యత పడతానే ఉన్నాం.
మరి ఏం చేశారమ్మా ఇన్ని రోజులు?
మేము వచ్చిన అడుగుతానే ఉన్నాం సార్.
అట్లా అంత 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 అక్యూములేట్ అయితే మీరు ఎందుకు వదిలేశారు?
ఎలక్షన్ టైంలో అడిగాం, ప్రతి విషయంలో అడుగుతానే ఉన్నాం, మాకు రోడ్లు కావాలి, మేము కాలువలు తీసుకుంటాం, మేమే తీసుకుంటాం కాలువలని కూడా చెప్తున్నాం. ఎవరు స్పందించట్లేదు మాకు.
వన్ వీక్ సరేనా? వన్ వీక్ టైం తీసుకోండి. వన్ వీక్లో మొత్తం ఇది చేయించండి, మొదలు పెట్టండి. మీరు ఒక మోడల్గా చేయండి కాలనీ ముందు. ఇటువంటివన్నీ తర్వాత సీసీ చేసుకుందాం, సరేనా? సీసీకి ఎట్లా డబ్బులు వస్తున్నాయి ఇస్తాను. ముందు మీరు కలవట్ వేసేసి అది సర్పంచ్ గారు చెప్తారు, దాని వరకు మీరు జేసీబీ తెప్పించి మొత్తం అది క్లీన్ చేయి. ఓకే, ఎలా ఉన్నారు అంతా?
బాగుంటుంది.
పెన్షనారా? పెన్షన్ పొద్దున ఇచ్చారా?
పింఛను ఇచ్చారు పొద్దున్న. ఇచ్చారు.
Okay, good.
నమస్తే సార్. ఈ రోడ్లు నీళ్లు వాన పడితే సార్ ఇంత రోజు నాకు
నమస్తే. చెప్పాను, చేద్దాం చేద్దాం, రోడ్లు చేపిస్తాను, సరేనా? ముందు ఆ మెయిన్ రోడ్ చేపిస్తాను, చేపించినా మిగతా రోడ్లు చేపిస్తాను.
అంతా వానే నాయన అంతా.
జాగ్రత్త. రాస్టర్ పెట్టి 2వ తారీఖు నుంచి వారోత్సవాలు చేసి మొత్తం నందివెలుగు క్లీన్ అయిపోవాలి, సరేనా?
తప్పకుండా చేస్తాను.
ఇవ్వండి, ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. All of them should be available and they should be participate. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఏరియా ఇచ్చేసేయండి, ఇచ్చేసి మీరు పని చేయించండి.
అలా.
మీకు ఏమైనా స్పెషల్ గ్రాంట్ కావాలంటే you release and make sure it is done. ఇటేనా?
ఇంట్లోకి వస్తాయి సార్ నీళ్ళు. కొంచెం సైడ్ కాలువలు తిప్పితే చాలు సార్ మాకు ముందు మెయిన్.
తప్పకుండా చేపిస్తాను, చేపిస్తాను, చేపిస్తాను.
సైడ్ కాలువలు ఒకటి చేపిండి సార్ ముందు. రోడ్లు నిదానంగా వేయించినా పర్లా, వాన వస్తే ఇంట్లోకి వస్తాయి నీళ్ళు, ఇంట్లో ఉండలేము పిల్లల్ని పెట్టుకొని.
ఈ వేసవికాలం లోపు ఈ కాలనీ అంతా చేపిద్దామమ్మా, సరేనా?
చేపిండి సార్.
చేపిస్తాను, చేపిస్తాను.
ఇప్పుడు గ్రామాభివృద్ధి అన్నప్పుడు అందరు సహకరించాలి. కానీ ఎవరికి నాకు అర్థం కాదు ఏంటంటే, ఇప్పుడు వాళ్ళు అడ్డుకట్టు వేశారు, వాళ్ళ ఇంటి వరకైనా వాళ్ళకి వాళ్ళే ఇబ్బంది పడుతున్నారు. ఎట్లా అసలు ఆ దోమలు ఏంటి, ఆ పరిస్థితి ఏంటి?
కాలువ బాగా ఇదిగా ఉంది సార్, అంతా ఒక దోమలు సార్.
ఓకే,
వెళ్తానికి లేదు సార్, రోడ్లు కూడా బాగాలేదు సార్. అక్కడ నుంచి
చేపిస్తాను. అక్కడ బ్లాక్లు వేసేసి అంటే ఎట్లా? కాదు, మీది మీరే ఉంచుకో, ఇట్లా ఉండాలంటే
వదిలేమనుకో, కట్ట తీసి రోడ్డు దాటిపోయి పక్క వాళ్ళకి వెళ్తున్నాయి, ఏం తగాదాలు అవుతున్నాయి.
గొడవలు అయిపోతుంది
సో ఇది పరిష్కారం జరగాలి. సరేనా?
చేయాలి సార్.
కాదు కాదు,
చాలా మంది
మీ అందరు కూడా సహకరించాలి.
తప్పకుండా సార్.
ఒక వారం రోజులు ఇక్కడ వారోత్సవాల్లాగా చేసి పారిశుద్ధ్యం పైన ప్రత్యేకంగా దృష్టి పెట్టి సర్పంచ్ గారి ఆధ్వర్యంలో మొత్తం పొక్లైన్ పెట్టి క్లీన్ చేయించేస్తారు.
అలాగే సార్,
సరేనా?
అలాగే సార్, Thank you sir.
మొత్తం క్లీన్ చేస్తారు. మీ అందరు కూడా సహకరించాలి, చేయాలి చేయాలి, చేపిస్తాను.
జరగాలి కాలనీకి.
నమస్కారం. ఎలా ఉన్నారు? ఏం మందులు వేస్తున్నారు? ఇప్పుడు ఇంట్లోనే ఉన్నారు, ఆయనకి సహాయం ఇవ్వాలి కాబట్టి మనం 15,000 వచ్చేటట్టు మనం ఏర్పాటు చేద్దాం. 15,000 ఇచ్చేటట్టు. కాకపోతే ఆ సర్టిఫికేట్ తెచ్చుకోవాలి జాగ్రత్తగా. దాన్ని ఈసారి టెస్టింగ్ అప్పుడు చూడండి. మళ్ళీ ఆ లోకల్ వాళ్ళని ఎవరున్నారో మన సచివాలయం నుంచి వాళ్ళు ఫాలో అప్ చేయమని, పెంచడానికి ప్రయత్నం చేద్దాం. సరేనా? ఉపయోగపడేటట్టు జాగ్రత్త ఉపయోగించుకోండి. మందులు ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా? అన్నీ ఉన్నాయా? పర్లేదా? ఏం ధైర్యం. అరే మంచిగుండు, నీకేంటి? మంచిగుండు, ఏం పర్లేదు. అవునా? ఏం పర్లేదు, ఏం పర్లేదు. జాగ్రత్త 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 జాగ్రత్త. ఫోన్లో ఇట్లానే కలుసుకోగలిగాం. అట్లా అంత ఆవేదన వద్దు, don't worry. సరేనా? జాగ్రత్త. కాదు, థెరపీ అది చేయించండి అమ్మా, వీలైతే ఆ 15,000 చేపిద్దాం. ఎంపీడీఓ గారు, you make sure that you know, because you need to get therapy also on regular basis. 50,000 వచ్చేటట్టు చేయండి. Yeah yeah
ఇంట్లో ఒకే ఇంట్లోని రెండు ప్రాబ్లమ్స్ సార్. నాన్నగారి ఇది పరిస్థితి, పిల్లోడికి కాళ్ళు ఇది లేదు, మానసిక పరిస్థితి.
Yeah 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 పర్లేదు, మీరు అందరు ధైర్యం ఉండండి. ఓకేనా? ఎంత చేయగలిగితే ఎంత చేస్తాం ప్రభుత్వం నుంచి, ధైర్యం. ఓకేనా? ధైర్యం.
కొనుక్కున్నాను. ఫుల్ సపోర్ట్ ఉంటుంది. మెడిసిన్ అయితే రెగ్యులర్గా వాడుతాను.
బాబుకు కూడా జీజీహెచ్కి ఫిజియోథెరపీకి మెడిసిన్ గురించి పంపించాం సార్. 2-3 సార్లు వెళ్ళొచ్చాడు
అది మీరు ఏం చేయండి అంటే తెనాలి నుంచి ఒకరిని ఏర్పాటు చేస్తాం, సరేనా?
అట్లా.
వాళ్ళకి ఆ గైడెన్స్ ఇవ్వండి. వన్స్ ఎ మంత్ లేకపోతే వన్స్ ఇన్ 3 మంత్స్ జీజీహెచ్కి తీసుకెళ్ళి అక్కడ చూపించేటట్టు. వెళ్ళే ముందు ఒకసారి మా ఆఫీస్కి ఫోన్ చేస్తే వాళ్ళు కూడా అక్కడ సూపరింటెండెంట్తో మాట్లాడి ఏర్పాటు చేస్తారు. మెడిసిన్స్ కానివ్వండి, లేకపోతే ఇంకేమైనా పరికరాలు ఇవ్వాలన్నా కూడా ఇంప్లిమెంట్స్ అన్ని కూడా ఇచ్చేటట్టు చూడండి, సరేనా? చేపించు తీసుకుంటారా? పర్లేదు పర్లేదు పర్లేదు, ఏం పర్లేదు. గుడ్, జాగ్రత్త, ఓకేనా? పర్లేదు పర్లేదు, లెక్క పెట్టండి. గుడ్ గుడ్. ఏం పేరు? ఏం పేరు?
పేరు చెప్పు, పేరు చెప్పు, పేరు చెప్పు, నీ పేరేంటి చెప్పు, పేరు
ఉంచుకో ఉంచుకో.
పేరు చెప్పండి.
చెప్పు, నీ పేరు చెప్పు, పేరమ్మా, పేరు చెప్పు, పేరు చెప్పు, నీ పేరు.
పేరు చెప్పు సార్.
పర్లేదు పర్లేదు, ఓకే.
కరుణాకర్ చెప్పు.
కరుణాకర్, నవీన్ కరుణాకర్.
కంఫర్టబుల్
చేస్తే భయపడుతున్నాడు అసలు, కొంచెం పట్టుకొని నడిపించాల్సి వస్తుంది.
అని కాకపోతే కొంచెం అలవాటు అయినాక
ఫస్ట్ టైం స్లోగా అలవాటు చేయాలి. ఇవి కాకుండా షూస్ లాంటివి ఏమైనా వేస్తే,
ప్రజెంట్ అయితే ఈ రన్నింగ్ చేయమన్నారు.
ఈ యాంకిల్ షూస్ ఏమన్నా, యాంకిల్ షూస్ అని వేపిస్తే దానికి
ఇదేంటంటే కాలు అంటే ఒక్కసారి నడిచి
పర్లేదు పర్లేదు, ఇబ్బంది పెట్టదు, ఇబ్బంది పెట్టదు, పర్లేదు,
కొంచెం నడుస్తాడు అట్లా,
కాకపోతే పట్టుకున్నప్పుడు.
చేపించాను, చేపించాను, రైట్, పర్లేదు.
కూర్చొని కనుక్కొని లేవాలి.
వాళ్ళతో మాట్లాడి మీరు you follow up like that correctly.
పేరు చెప్పరా సార్కి, నమస్తే చెప్పాలి ఇట్లా.
ఏంటి ఏం మాట్లాడుకుంటున్నారు మీ అందరూ?
లేదు సార్, కొద్ది రోడ్లు అన్ని కాలువలు లేవు సార్.
రోడ్లా?
కాలువలు నీళ్ళు ఎటు పోవటానికి లేదు, అందరు తగులు
తగులు ఎందుకమ్మా, మీ అందరు సహకరిస్తే.
మరి మరి నీ వాటర్ ఎటు పోయే దారి లేదు సార్.
లేదు చెప్పా, సర్పంచ్ గారికి చెప్పాను, అధికారులు కూడా చెప్పాను, ఒక వారం రోజులు సరేనా,
మీరు వస్తే చేస్తారని ధైర్యం ఉంది సార్ మాకు.
తప్పకుండా చేపిస్తాం. వారం రోజులు 2వ తారీఖు నుంచి మొదలుపెట్టి పండగ లోపు మొత్తం క్లీనప్ చేద్దాం, సరేనా?
సరే సార్. సరే సార్, సరే సార్, thank you సరే సార్.
మొత్తం క్లీనప్ చేద్దాం. Right right. Nandi వెలుగులో ప్రధానంగా దాదాపు 1500 నుంచి 1600 మంది నివసిస్తున్న భాగ్యమ్మ గారి కాలనీ అంటారు, అమ్మయ్య గారి కాలనీ అంటారు. సో ఈ ప్రాంతంలో ఎప్పటి నుంచో గతంలో వచ్చిన వెసులుబాటుని ఉపయోగించుకోవడానికి శాసనసభాపతిగా ఉన్నప్పుడు కూడా నేను 30 లక్షల రూపాయలు ఆ రోజున శాంక్షన్ చేసినా కూడా పూర్తి చేసుకోలేకపోయారు, ఉపయోగించుకోలేకపోయారు ఆ నిధుల్ని. ఎలక్షన్ కూడా అదంతా వచ్చి కాంట్రాక్టర్ కూడా సరిగ్గా స్పందించకపోవడం వలన ఇప్పుడు బేసిక్ యాక్సెస్ రోడ్కి 30 లక్షలు అవుతుందని చెప్తున్నారు. ఇప్పుడు వంతెన దగ్గర నుంచి లోపల రావడానికి దాన్ని ఇమీడియట్గా శాంక్షన్ చేయించి ఆ రోడ్ చేస్తాను, ఎందుకంటే ఎప్పటి నుంచో పాపం వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా పారిశుద్ధ్యం విషయంలో ఒక ప్రణాళికబద్ధంగా చేసుకుంటేనే భావితరాలకు ఉపయోగపడుతుంది. అంటే ఈ రోజు ఉన్న కాలనీ రేపు విస్తరించదని అనుకోవడం పొరపాటు. ప్రతి ఒక్క కుటుంబం కూడా పెద్ద పెద్ద ఇల్లు కట్టుకుంటున్నారు, డాబాలు కట్టుకుంటున్నారు. సో నిదానంగా మొదలుపెట్టినా కూడా ఈ ప్రక్రియ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో జరగాలి. నందివెలుగులో పారిశుద్ధ్యం విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా 2వ తారీఖు నుంచి వారోత్సవాలు మొదలు పెట్టమని అధికారులను నేను కోరాను. సో ప్రతి సందులో కూడా ముందు సర్పంచ్ గారి సహకారంతో వాళ్ళకున్న నిధులు, పంచాయతీలో ఉన్న నిధులు కానివ్వండి, మండలం నుంచి కొంతవరకు తీసుకొచ్చి జేసీబీలతోటి కాలువలన్నీ కూడా తవ్వే విధంగా ఎవరికి ఇబ్బంది కలగకుండా చూడడానికి ఈ మురుగునీరు పారుదల విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ లేకుండా చేయాలి, ఫస్ట్ పాయింట్. అదేవిధంగా కాలనీలో దాదాపు 8 సిమెంట్ రోడ్లు వేయాలని నా దృష్టికి తీసుకొచ్చారు. ప్రధానమైన రహదారికి 30 లక్షలు ఖర్చు అవుతుంది కాబట్టి వీలైతే ఇంకో 10 లక్షలు ఇంటర్నల్ రోడ్స్ కోసం సిమెంట్ రోడ్లు ఏర్పాటు చేసేటట్టు తప్పకుండా కార్యక్రమం పూర్తి చేస్తాను. భవిష్యత్తులో ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ కార్యక్రమం మొదలు పెడతాం. ఇది అభివృద్ధి పదంలో మేము చేస్తున్న కార్యక్రమాలు. సంక్షేమం మీరే చూశారు. మొట్టమొదటిసారి చనిపోయిన భర్తను కోల్పోయిన నెల రోజుల్లోనే పాపం మహిళలకి స్పౌస్ గ్రౌండ్స్లో వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం ఈ నెల నుంచే మేము ఇంప్లిమెంట్ చేసాం. ఈ కాలనీలో ముగ్గురికి ఈ రోజున పెన్షన్ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళకి భర్తలు పాపం వాళ్ళకి పెన్షన్ వస్తున్నప్పుడు కోల్పోయినప్పుడు, ప్రాణాలు కోల్పోయినప్పుడు ఇమ్మీడియట్గా వచ్చే నెల నుంచే ఆ వెసులుబాటు కల్పించి వాళ్ళకు కూడా 4,000 రూపాయల పెన్షన్ అందించడం జరిగింది. దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో పాపం ఇంకా కదలేని పరిస్థితిలో ఇళ్లలో వాళ్ళకి థెరపీ అవసరం ఉన్న కేసెస్ గుర్తించాం. వాటిపైన ప్రత్యేక శ్రద్ధ చూపించి సదరం సర్టిఫికేట్లో కానివ్వండి, రేపటి రోజున స్వచ్ఛంద సంస్థలతో కలిపి ఒక ఫిజికల్ థెరపిస్ట్ని కొంచెం ఏర్పాటు చేసి వాళ్ళకి పాపం ఆ వెసులుబాటు కల్పించే విధంగా ఒక కార్యక్రమం చేయాలని అనుకుంటున్నాను. అది కూడా కొంతమందితో నేను మాట్లాడి వాళ్ళ సహకారం కూడా తీసుకొని ప్రభుత్వం నుంచి అందించే ఈ సంక్షేమ కార్యక్రమాల ద్వారా అందించే పెన్షన్ ఖచ్చితంగా 1వ తారీఖున పంపిణీ చేయాలని ఒక నిబంధన ఉన్న 1వ తారీఖు సెలవు కాబట్టి ఒక రోజు ముందే, ఇది 4వ నెల ఈ విధంగా చేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా ఊహించని విధంగా ఆర్థిక కష్టాల్లో ఉన్నా కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ 4,000 రూపాయలు కనీసం పెన్షన్ ప్రతి పెన్షన్దారుడికి ఇవ్వడం అనేది గొప్ప విషయం. ప్రత్యేకంగా ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి మా అందరి తరఫున ధన్యవాదాలు.